మరోసారి స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి BREEZA అయితే తీసుకొచ్చాను. 2018 మోడల్ అండి. 2018 మోడల్. ఇది చూసుకుంటే కనుక VDI vehicle చూసుకుంటే కనుక 43,000 మాత్రమే నడిచింది. 43,000 మాత్రమే నడిచిందండి. First owner vehicle. Vehicle మొత్తం చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ కండిషన్, టోటల్ ఒరిజినల్ గా ఉంది. ఎక్కడ టచ్అప్లు, బంపర్లు కూడా టచ్అప్లు అయితే అవ్వలేదండి, ఒరిజినల్ గా ఉంది. చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు నేను. అది తప్ప డెంట్స్ గింట్స్ ఏం లేవు. బండి అంతా క్వాలిటీగా ఉంది. 43,000 మాత్రం నడిచింది, చాలా తక్కువ తిరిగింది. ఓకే, బండి ఒకసారి టోటల్ చూపిస్తాను, దాని తర్వాత ప్రైస్ అయితే చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Okay, bumper to bumper untouch vehicle, A piece కూడా చేంజ్ అయితే అవ్వలేదు ఇప్పుడు దాకా కూడా. బండి మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉందండి. వెహికల్ చూసుకోవచ్చు అండి ఎలా ఉందనేది. Okay, bumper to bumper untouch vehicle. Tyre condition చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి ఒక 40 నుంచి 50% టైర్స్ అయితే ఉన్నాయండి. 40 to 50% అయితే ఉన్నాయి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఓకే, వెనక టైర్లు కూడా బాగానే ఉన్నాయి, టైర్ కండిషన్ అంతా బాగానే ఉందండి. ఇంటీరియర్ చూసుకోండి, 40,000 43,000 మాత్రం నడిచిందండి బండి. చూసుకోవచ్చు మీరు, 43,000 మాత్రం నడిచింది బండి. చూసారు కదా, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది. దీంట్లో వచ్చేసి మనకి ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఆల్రెడీ ఉందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఉంది, FM నడుస్తుంది, ఎయిర్ బ్యాగ్లు కూడా వస్తాయండి. దీని లోపల 2 ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయి. సీట్ కవర్లు చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి 100కి 100% సీట్ కవర్లు అయితే ఉన్నాయి. ఏం డ్యామేజ్ గిమేజ్ ఏం జరగలేదు, అంతా బాగుందండి. ఓకే, వెనకాల సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు మీరు. వెనకాల సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉన్నాయండి. ఓకేనా, ఎక్కువ అయితే నడవలేదు బండి, చూసుకోవచ్చు మీరు. ఎక్కువ నడవడం ఏం జరగలేదు, అంతా ఒరిజినల్గానే ఉంది. ఇది చూస్తే తెలిసిపోతుంది. ఈ ప్లేట్ చూసారు కదా, ఎక్కువ యూజ్ కూడా జరగలేదు. చూడండి, మనకి యూజ్ కూడా జరగలేదు. సో అంత నీట్గా ఉంది. 4 పవర్ విండోస్ అయితే అవుతాయి, సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. ఓకే, ఒక్కసారి బండి మొత్తం నేను మీకు చుట్టూ చూపించిన తర్వాత ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒకసారి చూసుకుందాం చుట్టూ బండి. బండి మొత్తం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉందండి. Okay, bumper to bumper untouch, చాలా బాగుంది బండి. ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. చూసారు కదా, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి, డీజిల్ వెహికల్. ఒకసారి మీకు నేను స్టెప్ని కూడా చూపిస్తానండి. స్టెప్ని తీసి ఒకసారి దీని స్టెప్ని కూడా చూసుకుందాం. స్టెప్ని అయితే అనీ స్టెప్ని అండి. ఓకే, కొత్త స్టెప్ని అలానే ఉంది, వాడలేదు దీన్ని, కనీసం దించని కూడా దించలేదు, అది విషయం. వెనకాల డిక్కీ కూడా చూసుకోవచ్చు అండి. డిక్కీ మొత్తం కూడా ఒరిజినలే, చూసారు కదా, కనీసం స్పానర్ కూడా టచ్ చేయలేదు ఇప్పుడు దాకా కూడా. టోటల్ ఒరిజినల్ అండి బండి మొత్తం కూడా. బండి చాలా బాగుంది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే, టోటల్ ఒరిజినల్, ఏం పంచెస్ గించెస్ ఏం ఓపెన్ అవ్వలేదు.
ఒకసారి మీకు నేను ఇటు సైడ్ కూడా చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే చాలా నీట్గా ఉందండి. డెంట్స్ గింట్స్ ఏం లేవు. ఓకే, జస్ట్ డోర్ మీద అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి, చాలా మైనర్ ఉన్నాయి, కనబడవండి, కలిసిపోతాయి అన్నమాట. చూసుకోవచ్చు మీరు. ఓకే, చాలా మైనర్ ఉన్నాయి, కనబడవు. సో దీన్ని ఎందుకు చేపించలేదంటే, దీన్ని చేపిస్తే మళ్ళీ డోర్ పెయింట్ అయిందని చెప్తారని చెప్పి అలానే వదిలేశారు. ఒరిజినల్గా ఉంది, ఏదైతే ఉందో ఒరిజినల్గా ఉంది బండి మొత్తము. నాలుగు టైర్లు కూడా ఆల్మోస్ట్ మంచి టైర్లు అయితే ఉన్నాయి. టైర్ కండిషన్ చూసుకుంటే కనుక బండి మొత్తం క్లియర్గా ఉంది, బండి చాలా బాగుందండి. మంచి ప్రైస్లో కూడా తీసుకొచ్చాను. 43,000 మాత్రమే నడిచింది బండి, అది మర్చిపోవద్దు. 43,000 మాత్రమే నడిచింది బండి. ఓకే, వెహికల్ మొత్తం చూసుకోవచ్చండి. కంపెనీ పేస్ట్తోనే ఉంది. ఆప్రాన్స్ అన్ని కూడా కంపెనీ పేస్ట్ అలానే ఉంది. ఓకే, ఏం డ్యామేజ్ గిమేజ్ ఏం జరగలేదు, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. బానెట్ కూడా చూసుకోవచ్చండి మీరు, బానెట్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఓకేనా, దీని వరకు లోపల కొంచెం అయితే టచ్ అప్ అయితే జరిగినట్టుంది, అంతకుమించి ఏం లేదు బండి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, కంపెనీ పేస్ట్తో అలానే ఉంది, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదండి. పట్టీలు గిట్టీలు కూడా ఏం చేంజ్ కాలేదు, బండి అంతా బాగుంది. ఓకే, బండి అంతా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. చేంజెస్ గింజెస్ ఏం జరగలేదు, పట్టీలు కూడా ఒరిజినల్గానే అలానే ఉన్నాయి, ఏం చేంజెస్ జరగలేదు. బానెట్ కూడా అలానే ఉందండి, ఎటువంటి పంచెస్ గించెస్ ఏం ఓపెన్ అయితే అవ్వలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది బానెట్. చూసారు మొత్తం టోటల్ పంచులు అన్నీ కూడా అలానే ఉన్నాయండి, ఏం ఓపెన్ అయితే అవ్వలేదు, పంచెస్ కూడా ఒరిజినల్గానే ఉన్నాయి. ఓకేనా, బండి చూసారు కదండి. బండి అయితే ఫ్రెండ్స్ మనకి టోటల్గా ఫుల్ క్వాలిటీగా ఉంది, మంచి బండి, బాగుంది, టోటల్ ఒరిజినల్, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి. అండ్ దీనికి సంబంధించి ఫ్రెండ్స్ మనకి దీని ఆస్కింగ్ ప్రైస్ చూసుకుంటే కనుక 6,25,000 ఆస్కింగ్ అండి. 2018 మోడల్, రేట్ కొంచెం ఒక 10-20 వేలు ఎక్కువే, కానీ విషయం ఏంటంటే 43,000 మాత్రం నడిచింది, మెయిన్ అది తిరిగింది తక్కువ, సో దానివల్ల దాని రేటు దానికి ఉంది. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friend, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నారు. 6,25,000 అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి, దీనిలో మాట్లాడచ్చు. Okay friend, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.